హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మన టార్గెట్ 1 ల్యాక్, సో తొందరగా రీచ్ అవ్వాలి అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. అయితే దోస్తులు, నిన్నటి సిరీస్ చూసి కొంతమంది కామెంట్స్ చేసిర్రు, ఏమని అంటే లతక్క ఎందుకు అట్లా అబద్ధాలు ఆడుతున్నావని. ఇక ఏదో అట్లా చేసినాం, చేసినందుకు వాళ్ళు కలిసిపోయారు, వాళ్ళు లవ్ చేసుకుంటుర్రు. మళ్ళా ఇదొక్క న్యూసెన్స్ క్రియేట్ చేసి వాళ్ళను విడదీయడం ఇష్టం లేక అబద్ధాలు చెప్పాల్సి వచ్చిందన్నమాట. అంతేగాని తప్పుగా అనుకోకుర్రి దోస్తులు. ఇంకా స్టోరీ అయితే రాను రాను ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు. 3000 లైకులన్నా రావాలి ఖచ్చితంగా మనకు ఈ సిరీస్కి. లైకులు కొడుతుర్రా లేదా? మంచిగా లైకులు కొట్టుర్రి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. అయితే ఇంకా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఎవరైతే ఫాలో అయితలేరో జల్దీ ఫాలో కొట్టుర్రి దోస్తులు. ఇందులో ఎట్లా సపోర్ట్ ఇస్తున్నారో అందులో కూడా అట్లనే సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ 107 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
రారా, నువ్వు కిందికి దిగురా. ఏంది మీరు అసలు మర్యాదగా మాట్లాడుర్రి చెప్తున్నా నేను. నీకేంద్రా మర్యాద ఇచ్చేది? ఆ నా పొల్లను నువ్వెట్లా బుట్టలేసినావురా? నేనేం నీ పొల్లను బుట్టలేయలేదు, ఇద్దరికి నచ్చే ప్రేమించుకుంటున్నాం. అవునా, నచ్చి ప్రేమించుతున్నావా నువ్వు? అయినా నా పొల్ల నీకెట్లా పరిచయం అయిందిరా? దరిద్రపోడా, నువ్వు ఆళ్ళెంబడి ఇల్లెంబడ పోయేటోనివి, నువ్వు నా మనవరాల్ని ఎట్లా బుట్టలేసినావు? ఆ లతతోటి గన్ని కథలు పడితివి ఆమె కావాలని, మళ్ళా నువ్వు నా మనవరాలకు ఎట్లా అదైనవురా? అది గతం అయిపోయింది, నేను చెప్తున్నా. ఇప్పుడు మా ఇద్దరిని విడదీయాలని ప్రయత్నించకుర్రి తాతయ్య, మిమ్మల్ని కూడా మంచిగా చూసుకుంటా. తాతయ్య ఎవర్రా తాతయ్య? నువ్వేమనిరా గుంజిగానివి? నువ్వేమన్నా నాకు కొడుకు పుట్టినావా లేకపోతే నాకు బిడ్డ పుట్టినావా? నాకు బిడ్డలే లేరు కానీ అన్నేందో తాతయ్య అనబడుతుంది, చెంప వలగొడతా. ఆహా, ఈ దొరసాని కూడా ఇన్నే ఉన్నదా అయితే? గదే రోజు పొద్దుగాల ఎటో పోతుందని మేము అనుకుంటే వచ్చి ఈడుంటాంది.
ఏమైంది తాత, ఇప్పుడు ఎందుకు వచ్చి లొల్లి పెడుతుర్రు?
లొల్లి పెట్టుడు కాదు, నరుకుతా ఇన్ని. ఈడేమనుకుంటాండో, ఈడు మంచోడు కాదు అని మీ నానమ్మ చెప్తే నీకు ఇనత్తలేదా అవ్వా? వాడు పెద్ద వేస్ట్ గాడంటే. వేస్ట్ కాన్నా? ఏం చేసినా నేను? చెప్పుర్రి, ఏం చేసినా? ఎక్కడనన్నా దొంగతనం చేసినా లేకపోతే ఎక్కడన్నా లంగతనం చేయంగా దొరకబట్టిర్రా నన్ను? ఏం మాట్లాడుతుర్రు అసలు మీరు?
ఏ తాత, నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడకే. ఆయన గురించి అన్నీ తెలుసుకున్నా నేను, తెలుసుకునే కదా నేను ప్రేమించింది. ఎందుకు మీరు ఇట్లా ఆగమైతుర్రు అసలు?
నీకు తెలియదవ్వా, నీకు సగమే తెలుసు అని గురించి, పూర్తిగా తెలియదు. మీ అయ్యకు తెలిస్తే మా నిన్న నలుగురిని మొత్తం సీర్తడిగా లేసి.
ఏ గట్లేం చీరడే, నేను ఒప్పిత్తా, మా డాడీని ఒప్పించి పెళ్లి చేసుకుంటా.
అరే మళ్ళా పెళ్లి చేసుకుంటా అంటదేమ్రా? నీకేం చెప్పినా మళ్ళా నువ్వు అదే మాట్లాడతావు. ఆవురా ఓ నప్పతట్లోడా, నువ్వు గల తెంబడా వల్లేదారా?
నేనెందుకు పడ్డలా తెంబడి? నీ ఇంట్లో పని చేస్తే ఆమె మీద కన్నేయలేదా రా? నువ్వు కిడ్నాప్ చేస్తేవి కాదురా.
ఏ అవన్నీ మీరు అన్ని సృష్టించకుర్రి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా జున్నును నా నుండి మీరు దూరం చేయలేరు.
అగో సృష్టించుడు అంటాడేవే నల్ల మొకపోడు. సృష్టించుడు ఎక్కడిదిరా? నిజాలు మాట్లాడితే గిట్నే ఉంటది.
ఇగో మీరు అంటున్నారని నేను పడుతున్నా అని ఇష్టం ఉన్నట్టు మాటలు అనకుర్రి. మీరు జున్నోళ్ళ నానమ్మ తాత కాబట్టి నేను రెస్పెక్ట్ ఇస్తున్నా, ఆ రెస్పెక్ట్ని కాపాడుకోర్రి.
ఆ రెస్పెక్ట్ ఇస్తున్నావు నువ్వు, నీ రెస్పెక్ట్ ఎవరికి కావాలరా ఈడ? మాకు అవసరమే లేదు. మా పొల్లను నువ్వు గిట్ల చేసినందుకు నేను చెప్పు చీపురు అందుకొని చంపుతాను వచ్చిన. నేను చెప్తానా, మా పొల్ల జోలికి రాకు, మా పొల్ల వార్తకు రాకు. ఏ జున్నవ్వ నడువు నువ్వు, ఈయనతోటి అద్దే అద్దు.
అయ్యో తాత, గట్లెందుకు మాట్లాడుతుర్రే? అత్తనే నేను అందరిని ఒప్పించుకొని నన్ను పెళ్లి చేసుకుంటానే, మీ దగ్గరనే ఉంటా కదా. ఇలా గింత మంచిగా ఆస్తున్నది, అన్నీ ఉన్నాయి. నేను ఇంటికి కోడల్ని అవుతున్నా అంటే మీరు కూడా సంబరపడాలి, మీ దగ్గరనే ఉంటా ఎటు పోనని. మీరు ఎందుకు ఇట్లా చేస్తుర్రే తాత?
ఓ తాత, మీ మనవరాలు చెప్పింది ఇనుర్రి, మంచిగా ఉండుర్రి, మమ్మల్ని మంచిగా ఉంచుర్రి, మీకు ఏదైనా కూడా నేను చూసుకుంటా.
ఆ పొట్టుగానివి నువ్వు చూసుకోవాలి, నువ్వు పెట్టాలనే చూస్తున్నాం కావచ్చు. అవసరం లేదు మాకు. నీలాంటోడు మా మనవరాలకు మొగుడవుడు మాకు ఇష్టం లేదు. నువ్వు పెద్ద లంగవు కాదురా, బద్మాష్ బాడుకోవు. నీ లంగతనం మేము చూడలేదా? నీ చుట్టూ తిరగలేదా? ఆ తెలిసి తెలిసి నీ చేతిలో మా పొల్లని ఎట్లా పెట్టమంటున్నావురా? నీ మనస్సాక్షికి తెలుసు నా పొల్లను నువ్వు మోసం చేస్తున్నావని.
ఓ తాత, నువ్వు అన్ని ఇష్టం ఉన్నట్టు మాట్లాడకే.
మాట్లాడకపోతే ఏంది? బాగా అలసు దొబ్బినావు నువ్వు కూడా. ఏందో బాగా మాట్లాడొద్దు అనద్దు బిడ్డను అని సప్పుడేకుంటున్నావు. ఏంది కథలు? వాడు మంచోడు కాదని అంటే మా మాట బిలుకులే ఇంటలేవు. పో, మీ ఇంటికి పోయి బతుకుపో, ఈడ మాకు అద్దు ఈ రాశాంగం. మీ అయ్య మమ్మల్ని చంపుతాడు.
పోతతి ఏ నానమ్మ, మా ఇంటికే పోతతి.
మీరు నన్నేమన్నా అనుర్రి, తిట్టుర్రి, కొట్టుర్రి, కానీ ఆ జున్నును ఒక్క మాట అంటే మంచిగా ఉండదు చెప్తున్నా. ఆమె బాధపడు నాకు ఇష్టం లేదు.
ఓ నీ జున్ననబడితివేం రో నల్లమొక్క పోడా? మా మనవరాలు నా కొడుకు బిడ్డ, మేమేమన్నా అనుకుంటాం, నీకేంద్రా?
ఈ రోజులు మీ మనవరాలు కావచ్చు, ఎప్పుడైతే నన్ను ప్రేమించి నన్ను నమ్మి నా ఇంట్లోకి వచ్చిందో అప్పటి నుండి నా భార్య అయిపోయింది. చేసుకున్నా చేసుకోకున్నా కూడా ఖచ్చితంగా మేము పెళ్ళి చేసుకుంటాం. తాత అమ్మమ్మ మీరు కూడా మంచిగా ఉండుర్రి, రంది పెట్టుకోకుర్రి. నేను మంచిగా చూసుకుంటా జున్నును. నేను మంచిగా చూసుకోనప్పుడు మీరు నన్ను చెప్పుతోటి కాదు దేనితోటి కొట్టినా పడతా నలుగుట్లకు పిలిచి.
ఎవడు చేసుకుంటారా నిన్ను? మేం కానీయం పెళ్ళి.
నానమ్మ, గట్ల అనకే, జర నీ పుణ్యం ఉంటదే. నా మనసుకు నచ్చినోన్ని ఇడిచిపెట్టి నేను వేరేటోళ్ళని ఎవరిని చేసుకుంటానే? అస్సలు చేసుకోను. సచ్చినా బతికినా ఈయనతోటే.
ఈడు మంచోడు కాదంటే మళ్ళా సచ్చినా బతికినానంటావు. ఈ నిన్ను వాడుకొని వదిలిపెడతాడు.
నేను అట్లా వదిలిపెట్టేటోని కాను తాత, మీరే చూస్తారు కదా.
అరే, మళ్ళా తాత అంటాడేమే ఈ గుంజిగాడు.
మీరు పిచ్చి పిచ్చి ఏం మాట్లాడకుర్రి, ఆయన మనసు నొప్పియకుర్రి. ఆయన తోటి పరిచయం అయినప్పుడు నేను అప్పటి నుండి నేను ఎట్లున్నానో, ఆయన నన్ను ఎంత మంచిగా చూసుకున్నాడో నాకు తెలుసు తాత. ప్లీజ్, మీరు ఆయనకు రెస్పెక్ట్ ఇయ్యుర్రి. ఇవాళ సరే, గతంలో ఏమన్నా చేసి ఉండవచ్చు, ఇప్పుడైతే నాతోటి మంచిగానే ఉంటుండు కదా.
అంటే గతంలో చేసినోడు ముందు ముందు చేయడన్న గ్యారంటీ ఏంది?
చెయ్యడు, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా. ఆయన ఏం తప్పు చేసిండో చెయ్యలేదో ఆ భగవంతునికి తెలుసు. కానీ ఆయనే ఇక ముందు ఏం తప్పులు చేయకుండా నేను చూసుకుంటానే నానమ్మ, ప్లీజ్.
అరే రామశంకర, ఎంత చెప్పినా మళ్ళీ ఇదే మాట మాట్లాడుతుందేం బ్రో?
అంతే, ఆమె నన్నే పెళ్లి చేసుకుంటుంది, నాతోటే ఉంటుంది, నా ఇంటికి అత్తది పోతుంది. మీరు కూడా అత్తరా రార్రి పోర్రి, లేకపోతే నా ఇంట్లోనే ఉండుర్రి. నేను అందరినీ చూసుకుంటా, ఎందుకంటే చూసుకునేంత దమ్ము పైసా అన్నీ ఉన్నాయి నా దగ్గర.
ఇంత మంచి ఎవరన్నా చెప్పేటోళ్ళు ఉంటారా అనే తాత, ఎందుకే అంత సీరియస్ అవుతారు?
రా ఫస్ట్ రా, నీ కాడేదో మందు పెట్టినట్టున్నాడు, ఓన్ దగ్గరికి పట్టుకపోతుందా, ఆ మందంతా కడిగిపిత్తదా?
ఛీ, గట్లాంటి అలవాట్లు నాకు లేనే లేవు అవ్వా. నువ్వేందో మందు మాకు అని అంటున్నావు. నేను ఇంట్లోకే బయటకు వెళ్ళటోనే కాదు, నాకు గసొంటి సోకులే తెలియదు.
జున్ను, నడు ఇంటికి పోదాం దా.
అత్తనే తాత, రాకపోతే ఏం చేస్తా కానీ ప్లీజ్ మీరు బాధపడకుర్రి, టెన్షన్ పడకుర్రి. ఈయన మీద నమ్మకం నాకు ఉంది, మంచిగా చూసుకుంటాడని.
ఓ తాత, మీ మనసులో నా గురించి చెడు ఆలోచన ఉంది కావచ్చు. నేను చేసిన తప్పు ఒప్పు కానీ మీ మీద కాళ్ళు మొక్కడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. మొక్కుమంటే మొక్కుతా, నా జున్ను కోసం ఏదైనా చేత్తా.
నువ్వు మా కాలు మొక్కుడెందుకు, అవసరం లేదు. జున్ను, నువ్వు నడు.
నీ నుండి మా జున్నును నిన్ను మర్చిపోయేటట్టు ఎట్లా చేసురో అన్నీ మాకు తెలుసు కానీ దావయ్యద్దా, ఆమెనే అత్తది. జున్ను నడు.
ఏంది జున్ను, వాళ్ళు గంత ఘోరంగా మాట్లాడుతుర్రు, ఛీ.
నువ్వేం టెన్షన్ పడకు, అవన్నీ ఏం మైండ్లో పెట్టుకోకు, సరేనా? నేను నీకు పోయినాక వాళ్ళతోటి మాట్లాడి ఫోన్ చేస్తా.
ఏమో జున్ను, ఆయనతా నీ నుండి నన్ను దూరం చేస్తారో.
ఏం చెయ్యరు, నువ్వు అంత పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకు.
సరేలే.
సరే, నేను పోతున్నా, ఫోన్ చేస్తా, నువ్వేం ఆగం కాకు.
ఆ, సరే సరే.
వీళ్ళు ఏం చేస్తారో ఏమో. ఒకప్పుడు నేను చేసిన పాపానికి ఇప్పుడు నాకు సుడై చుట్టుకుంటున్నట్టు ఉన్నది. ఛీ! కానీ నేను అప్పుడు చేసిన కానీ ఆమె మీద ఏ తప్పుడు ప్రయోగాలు నేను చెయ్యలేదు. ఆమె ఒప్పుకుంటే పెళ్ళి చేసుకుంటా అని అన్నా. సరే పోనీ, గతం అయిపోయింది. కానీ ఈమె మీద నేను పూర్తిగా ప్రేమించిన, మనసిచ్చిన, ఈమె లేకపోతే నేను బతకలేను. ఇప్పుడు నాకు ఈ శిక్ష ఏంది అసలు? ఈమె నాకు దగ్గర ఎప్పుడు కావాలి? నన్ను పెళ్ళి చేసుకునేదాకా ఇప్పుడు టెన్షనే ఉన్నది.
అత్తందా లేదా ఈ పొల్ల?
అత్తది అత్తది పా.
అగో ఇద్దరట పోయేస్తారు కదా.
ఇక ఓ దిక్కు పోయత్తన్నం.
అయ్యో, ఇద్దరు గరం మీద ఉన్నారు, ఏమైందే?
ఏమని చెప్తామే ఇక, పొల్ల గురించే, జున్ను గురించి పొయ్యాని ఇంట్లో వచ్చింది. ఇక మేం పోయి పొట్టు పొట్టు లొల్లి పెట్టినాము. ఇక వాడు మీకు దండం పెడతా, కాళ్ళు మొక్కుతా, నాకు జున్ను కావాలి, జున్ను లేకపోతే నేను బతకా అని వాడు అదే సౌజు అవుతాండు. ఈ పొల్లనేమో గతం ఏమన్నా చేసి ఉంటే అది అయిపోయింది కావచ్చు, ఇప్పుడు మంచిగానే ఉంటాండు, నన్ను మంచిగా చూసుకుంటాండు నానమ్మ, మీరు పిచ్చి లేపుకోర్రా అని ఈ పొల్ల అంటాంది.
అగో అత్తాంది కదా.
చెప్పుతే బిలుకులు ఇంటలేదు అవిమే.
ఓ జున్ను, మేము గింతగానని చెప్పి వేస్టే అవుతుంది కదా, ఇక నీ మనసు మారదా?
నా మనసు మారదు నానమ్మ, ఒక్కసారి మనసు ఇచ్చినాక మనసు ఎట్లా మారుతుంది చెప్పు. ఈ పిల్లకు వాడు మందు పెట్టినట్టున్నాడు. ఏం మందు పెడతాడే? నువ్వు భలే మాట్లాడుతావు నానమ్మ, అన్ని పిస పిస మాట్లాడతారు.
పొల్లను మొత్తం నిండా ముంచిండే మల్లక్క, ఇక ప్రేమల పొల్ల వేలకుంటున్నదిగా.
ఎట్లా నర్సవ్వ మరి?
ఇక ఎన్ని చెప్పినా ఇంటలేదనంటే మనం ఏం చేస్తాం? చేసుకొని తీరవు పెళ్ళి. ఆయనకి ఆస్తి పాస్తి అన్ని మంచిగా ఉండే, ఇక మీ కళ్ళ ముంగట్నే ఉంటది. మరి ఏం చేద్దాం?
అవునే నర్సి, నువ్వు భలే అంటున్నావు కానీ వాడు మన కళ్ళ ముంగట్నే లతను గట్ల చేసే, చూసి చూసి ఎట్లా ఇయ్య బుద్ధి అవుతుంది చెప్పే, ఎట్లా ఒప్పుకో బుద్ధి అవుతుంది?
ఇక గదే కానీ మరి ఏం చేద్దాం?
ఆయనతో వాడు నా పొల్లను కూడా గట్నే ఎత్తే ఈ పొల్లకి ఏదన్నా అయితే నా కొడుకు ఉంచుతాడా? మీరు ఊళ్ళుండి గింత కథ చేసిర్రు, మీరు నాకు చెప్పొద్దా చెయ్యొద్దా? ముందుగాల వీడు గిసొంటోడు గసొంటోడు అని నా కొడుకు అన్నాడా?
ఇక మీకున్నదే మధ్యలో బాధ. ఆ పొల్ల ఎంత చెప్పినా ఇంటలేదు కాబట్టి ఎట్లయితే అట్లయితే తీయే, మీరేం రంది పెట్టుకోకుర్రి.
ఏమో అవ్వా, నాకంత బీపీలు ఎత్తాంది.
సరే సరే తీ, జరసేపు అయినాక అత్త పోర్రి ఇంటికి.
సరేనే. మా అక్కేటి వేంది, ఏడవేంది, ఏం కథ? ఇప్పుడే అత్త అన్నది, పోయి అవ్వ గంట కంటే ఎక్కువ అవుతుంది. ముచ్చట్లు ఒడవేదంగయ్యి.
ఏటు పోయి అత్తన్నవే నర్సవ్వా? ఏ ఎటు లేదు గాని, ఏమైంది? నిన్న చికెన్ కూర వండుకున్నావా, తిన్నావా? మా పొలగాడు తెచ్చిచ్చిండా?
ఆ తెచ్చిచ్చిండే. వాయవ్వో, ఇంకా అత్తలేడని నేను వచ్చే వరకు ఈయన్నే ఆ ముసలిదున్ను ముసలోడు కూసున్నారు. ఏందో ఏందో మళ్ళీ నాతో లొల్లి పెట్టుకున్నారు అదే నిన్న.
ఇక వాళ్ళకి మనసున పట్టదు, లొల్లి లేకపోతే నీకు మనసున పట్టదు అన్నట్టున్నది.
ఓ అక్క.
ఏమైందిరా?
ఏం చేస్తానవే ఈడ? ఎంతసేపటికి అట్లా పోయి ఇట్లా వస్తానన్నావు, గంట కంటే ఎక్కువ అవుతుంది. ఓ, నీ ముచ్చట ఉడతలేదు, దంగుతలేదా?
అయ్యో, ఇక బయట కత్త గిట్నే ఉంటది కానీ ఎందుకు రా, ఏమన్నా పనా?
అన్నం అండాడ పెట్టినావు, దాని చుట్టూ చీమల బల్పం గీయవా? మొత్తం చీమలే.
అయ్యో పిల్లగా, మరి నువ్వేం చేస్తున్నావు?
నాకేం తెలుసు, నేను చూసే వరకు అన్ని చీమలు పట్టినాయే.
అయ్యో, అయితే అయితే తింట తినంతి పాపం, అవి ఐటికి ఏం దొరుకుతాయి?
అబ్బో, పుణ్యాత్మురాలివే నువ్వు. నీ అవ్వ, గంజడన్నం చీమలకు పెడతావే.
ఏం కత్తి, ఎండలో పెట్టి దులిపితే అవే పోతాయి తీ.
ఆహా, ఇప్పుడు అవే పోతాయి కానీ నీకు ఇక్కడ ముచ్చట ముఖ్యం. ముచ్చట అంత అయిపోయినాక ఇంటికి వస్తావన్నమాట.
ఏ అత్తనపా, పోదాంపా. ఓ నర్సి, ఈ ఫ్యాన్ పాడుగాని ఫ్యాన్ నడతలేదు. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తేందే నీకు?
వామ్మో, ఫ్యాన్ నడతలేదని ఆ రోజు నన్ను పరిశాన్ చేసే. నిన్న చికెన్ తెద్దురా అని ఇట్లా చేసే.
ఏ నాకెవలేరక, నర్సన్నకి చెప్తా తీ, మరి ఎవరన్నా హెల్పర్ ఉంటారమ్మని. సరే సరే, చెప్పే జరా. ఓ పిల్లగా, జర సేపు ఉండలేవు ముచ్చట పెట్టుకుంటా?
నీతోటి నాకేం ముచ్చట?
అట్లా కూసోరా ముసల్దాంతోనట.
ఏ చల్, ఏందే అక్క, నువ్వు భలే మాట్లాడతావు, అందరు ముసలోళ్ళే తలుగుతారు నాకు.
అయ్యో తమ్మి, పాప. నిన్న పిల్లగాడు భయపడ్డట్టున్నాడు, అందుకే కూసోమ్మంటే కూసుంటలేడు. ఏమైందిరా పోడా, మొత్తం పత్తగా కనబడతలేవు, ఎటు పోతున్నావు, ఏం కథ?
అయ్యో నర్సక్క, నా పని నాకేనాయే, ఇక నీ పని నీకే అన్నట్టు నేను పొలం కాడికి పోవుడు అచ్చుడు. ఈ పిల్లగాడెవలు?
ఈ పిల్లగాడు మా చిన్నవ్వ కొడుకు.
అవునా, ఎప్పుడు వచ్చిండు?
ఈడచ్చి ఐదారు రోజులు అవుతాంది గాని నీకు గీ ముచ్చటెరికైనా అదరా?
ఏం ముచ్చట?
గీ జున్ను దొరగాడు ప్రేమించుకుంటుర్రట.
అవునా?
ఇప్పుడు మల్లవ్వును మల్లయ్య ఇద్దరు పోయి లొల్లి పెట్టచ్చిరట. ఈ పొల్ల కూడా ఆన్నే ఉందట కదా.
ఇదంతా కథ ఎప్పటిసుంది జరుగుతుంది నర్సక్క?
ఏం పాడో, మొన్న మొన్న ఎరికైందట. మల్లక్క నాకు చెప్పింది. చెప్తే నేను అవయ్యా పిల్లకు గిట్ల కాదు పొల్ల గట్ల, వాడు లతను గట్ల చేసిండు, అద్దు పిల్ల అంటే ఇంటలేదు, పిల్ల నమ్ముతలేదు.
అవునా? అయ్యా, మరి ఏం చేద్దాం, వాళ్ళ మనసులు కలిసినాక మనం ఏం చేస్తాం కానీ.
ఇక అంతే తీరా.
సరే నర్సక్క, నేను పొలం కాడికి పోతున్నా, మళ్ళీ వచ్చినాక ఇట్లా వచ్చి మాట్లాడుతుంది. ఇప్పుడు నాకే కొంచెం ఎగిరితా ఉన్నది.
ఆ, సరేరా.
ఈ మల్లక్కును మల్లయ్య బాబు మళ్ళీ పోయి ఎందుకు ఆడ లొల్లి పెట్టిర్రు? ఈ జున్ను ఇంత మారిపోదు కదా. ఏదో ప్రేమించుకున్నారు, అయిపోయింది. మళ్ళీ విడిపోతారా? ఎట్లయితుందో ఏం కథనో.
ఈ వజ్రం ముచ్చట ఎటు తెలుస్తలేదు. రాజుకు చెప్పి మరి అమ్మి పియల్లా? నాకేమో అది ఏం చేసుడో ఎట్లా చేసుడో నాకు తెలియదాయే. రాజుకైతే ఇంత తెలుస్తుంది కదా. చెప్పుతా గాని మరి ఎట్లా ఇప్పుడు చెప్పాలా అద్దా? ఏదో ఇవన్నీ గండాలుగా బయట పడితే చెప్పుతా అని నేను అనుకుంటానా, కానీ ఒడతలేదు దంగుతలేదు ఈ జున్ను నాంది. ఆగు, నువ్వెందుకు వస్తాన్నావు వీడికి? ఏమైంది?
ఏం చెప్పాలి నా బాధ ఇక.
ఎందుకు, ఏమైంది?
ఈ మల్లవ్వును మల్లయ్య వచ్చి నా ఇంటికాడ పెద్ద లొల్లి చేసిరు కాదు.
అయ్యో, ఎందుకట? ఏమైంది?
ఎందుకు నువ్వు వాడిని ఎట్లా ప్రేమించినావు, నువ్వు లతను గట్ల ఎత్తివి కదరా, అది ఇది అని లొల్లి పెడుతుర్రు. ఆవు లత, నేను నిన్ను పెళ్లి చేసుకోమన్నా, నీ ఎంబడ పడ్డగాని ఒక్కసారన్నా నీ మీద మిస్బిహేవ్ ఏమన్నా చేసినా? చెయ్యలేదు కదా. ఎందుకు మరి వారు అంతగానం వాళ్ళు అదవుతుర్రు? నేను జున్నును మంచిగా మనస్ఫూర్తిగా ప్రేమించుతున్నా. అసలు జున్నును నా నుండి దూరం చేద్దామని ప్లాన్ ఎత్తారు.
ఏమన్నారు వచ్చి?
ఏ ఇష్టం ఉన్నట్టు తిట్టిరు కాదు లత. ఏం చేయాలి నేను? ఇక జున్ను కూడా మంచిగానే అన్నది, గతంలో ఏమన్నా చేసి ఉంటే చేసి ఉండవచ్చు, ఇప్పుడైతే మంచిగానే ఉంటుండు కదా అని. అంటే వాళ్ళు అంటుర్రు కదా, నిన్ను కూడా అట్లా చేస్తే ఎట్లా అని వాళ్ళు అంటుర్రు. నాకు జున్నును నేను మనస్ఫూర్తిగా ప్రేమించినప్పుడు, నా కాబోయే భార్యగా చేసుకోవాలనుకుంటున్నప్పుడు గట్లెందుకు చేత్తా? వాళ్ళు అస్సలు అర్థం చేసుకుంటలేరు నన్ను.
అయ్యో అవునా? ఏం గత్తి, వాళ్ళే మెల్లమెల్లగా ఈ ముచ్చట్లన్నీ మర్చిపోయి జున్నును నీకు ఇచ్చి ఎత్తర్తి.
జున్నును నాకు ఇచ్చి చేయకపోతే నేను చచ్చిపోతా నిజంగా. ఎందుకంటే ఆమె ప్రేమలో అంతా మునిగిపోయినా.
అయ్యో సరే సరే తీ, బాధపడకు, ఏం కాదు, చచ్చిపోడు గిచ్చిపోడు ఎందుకు గాని.
నర్సవ్వ ఇట్లా మాట్లాడినప్పటిసుంది జున్ను మనసులో కూడా ఏదో పెట్టుకున్నట్టుంది, నాతోని చక్కగా ఉంటనే లేదు.
అయ్యో.
అగో సురేష్, ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడే వచ్చిందే రాజన్న. నా బతికేంది, నా భవిష్యత్ ఏంది? ఎందుకు, ఏమైంది? ఈ జున్నును ప్రేమించుడేమో కానీ వాళ్ళు వచ్చి నన్ను ఊకే తిట్టి చంపుతారు. అలా మనసులు ఎట్లా మారాలి, ఏం కథ? మారుతాయి మారుతాయి కానీ నువ్వు మెల్లగా వాళ్ళతోటి శాంతంగా క్లోజ్గా, కోపంతో పోకు దేనికైనా కూడా. అరే నేను ఎంత శాంతంగా మాట్లాడినా బాడుకోవు గీడుకోవు అని నా మీద కోరుతారు అంటే.
ఇక గట్లనే ఉంటుంది కోపం మరి, కొన్ని రోజులే ఉంటుంది, ఏం బాధపడకు.
ఏమో నాకైతే పిచ్చిలేత్తాంది, మనసున పడతలేదు. ఇక ఆ ముచ్చట్లు జున్నుకు తెలిసినప్పటి నుండి జున్ను నాతోటి కొంచెం దూరం దూరమే ఉంటుంది. మరి మనసులో ఏం పెట్టుకున్నదో ఏమో. అయ్యో అవునా? ఫోన్ చేసి మంచిగా మాట్లాడు జున్నుతోటి నువ్వు. మంచిగానే మాట్లాడుతున్నా కానీ. అవు ఫోన్ వస్తుంది, ఆగురు నేను మాట్లాడత్తా. మాట్లాడుపో. వీడేంది నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతాండు?
ఇక గదే ముచ్చట చెప్తాండు గిట్లా గట్లా అని.
మల్లయ్య బాపుకు కూడా తెలిసిందట, ఇవాళ ఇద్దరు పోయి లొల్లి పెట్టిరట. నర్సక్క గదే ముచ్చట చెప్తాంది. ఇక నేను మళ్ళీ వచ్చినాక మాట్లాడతా అని నేను వచ్చిన.
అవునా? ఈ ముచ్చట ఒడిచేటట్లేదు కదా ఇక.
ఇక జత కలిపితివి కూసుంటివి.
అయ్యో, నేనేమన్నా మొత్తం ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళని వచ్చి ప్రేమించుకోమన్నానా? నేనేదో గింత అంత అల్లా యాడ్ చేసినందుకు వాళ్ళు ఇంకా ప్రేమలో మునిగిపోయిరి, మొత్తం ఒకళ్ళనొకరు అది అయిపోయిరి. నేనేం చేసినా?
ఏ నువ్వేం చేయలేదు కానీ.
సరే తీ, నేను కరెంటు బంద్ చేసి రావాలి.
బంద్ అయిపో, బంద్ అయిపో.
అవ్వా, ఈ కరెంటు ఒత్తుడు ఏందో, కరెంటు బంద్ చేసుడు ఏందో, ఏమో సప్పుడు వస్తుంది హుస్సని.
ఓ నాయనో, ఇది నా ఎంబడ పడుతుంది ఇది.
పొలం ఓ పక్క అంత మాడిపోతాంది, మందన్న జల్లాలే.
ఓ రాజు.
అయ్యో, ఏమైంది? గిట్ల మీద పడితివి?
రాజు, పాము వస్తుంది, పాము. నాకు భయం అవుతుంది రాజు.
ఏడికొచ్చింది పాము? ఏడదొచ్చింది?
వచ్చింది వచ్చింది, నాకు భయం అయింది. నా ఎంబడి ఊరికి వచ్చింది రాజు పాము, పెద్ద పాము, నాకు భయం అవుతుంది.
అరే ఏడికొచ్చిందమ్మా? లే, నేను చూస్తలే, నా మీద వండు పడ్డావు ఒకటేసారి వచ్చి.
అమ్మో, అది వస్తుంది రాజు, నన్ను కొరుకుతుంది కావచ్చు. నాకు పాము అంటే ఫుల్ భయం, దాన్ని చూస్తే నా ఒళ్ళంత ఎట్నో అవుతుంది.
అయ్యో అబ్బా, ఇన్ని రోజులు ఈ పాము రాకపాయే నీ దగ్గరికి.
వచ్చిందా రాజు? పోయిందా?
లేదు లేదు, ఉన్నది, ఇటే చూస్తాంది, నిన్నే చూస్తాంది.
అయ్యో ఎట్లా రాజు, అది ఎట్లా పోవాలి? నాకు భయం అవుతుంది. <laughs> దాన్ని ఎలా కొట్టు పొమ్మను.
దాన్ని ఎల్లగొడితే పోతుందా? అది పోయేదాకా నువ్వు కదలకు. ఎటు వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయ్యింది వయసు. ఓ చల్లగాలి ఆ చూకి తీసి కబురియలేవా, ఏమయిందో ఏమయిందో.
ఓ రాజు, పోయిందా లేదా అది?
పోతాంది పోతాంది, ఇప్పుడే పోతాంది.
పోయిందా?
ఆ పోయింది పోయింది.
సారీ రాజు, మీద పడ్డందుకు. నాకు మస్తు భయం తెలుసా పామంటే. అది నా ఎంబడినే ఊరికొచ్చింది తెలుసా. అమ్మో, ఇప్పుడు నువ్వు లేకపోతే అది నన్ను కాటేసి కావచ్చు, మస్తు భయమైంది.
ఆ పాము కనబడ్డది నయమైంది. అవునా, సరేలే.
ఏమనుకోకు రాజు, సారీ.
ఏ ఎందుకు అనుకుంటా, అస్సలు అనుకోను.
సరేలే మరి నేను పోతాన్నా, ఇక ఇంటికన్నా పోతా.
ఆ మెల్లగా పో మరి, పాములు ఉంటాయి.
అబ్బో నాకు భయం అవుతుంది పామంటేనే.
ఏం కాదు ఏం కాదు పో.
ఈయన మీద పడితే నేనేమనుకున్నాడో ఏమో.
అగో పాం పాం.
అయ్యో ఏడా ఏడా రాజు, నాకు భయం అవుతుంది.
ఏ జోక్ చేసినా.
నీకు జోకులకు ఆలలేదు పాలలేదా?
అయ్యో మరి భయపడతావా లేదా అని జోకేసినా. మస్తు భయం ఉన్నది పాము అంటే.
ఆ ఉండదా మరి? ఈ సురేష్ ఎటు వేంటో చూడపోయినావు.
ఆయన ఎలా మునుగుతాండో.
సరే మరి పోతాను ఇక నేను.
ఉండరాదు.
ఎందుకు? నేను పోతా.
మీద పడితివి అయిపోయినా ఇక.
అయ్యో సారీ చెప్పినా కదా రాజు, నాకు భయమైంది అందుకే పడ్డా.
సరే సరేలే వెళ్ళు. ఎటో వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయ్యింది వయసు. లతతోని ఉన్న బంధము ఎంత దూరంగా ఉందామన్నా కూడా ఉండలేకపోతుంది. ఆ కాలం కూడా మమ్మల్ని దగ్గరగా చేస్తాంది, మళ్ళీ చెయ్యనట్టే ఉంటుంది. ఏందో ఏమో జీవితం. ఆమె స్థానం అనేదే వేరు నా దాంట్లో.
ఓ బావా, బాగా రోజులకు తాగితే కళ్ళు కమ్మ ఉన్నది.
అన్నుంటాయే మరదలా, కళ్ళు తాగితే కిక్కే వేరుంటది. ఓ పాట వారు రాదే నా గురించి.
ఓ ముద్దుల బావా, నీ గురించి పాట ఏంది బావా?
అన్ని వాడతా, ఏదైనా ఎత్తా, నా బంగారు బావవు కదా నువ్వు.
వేసుకో ఓ పాట.
గీళ్ళేం చేస్తారు?
ఓ బావా, సీర కట్టిన చూడవా, నా సింగులన్న చూడవా? హే, సీర కట్టిన చూడవా, నా సింగులన్న చూడవా? సింగులన్న చూడకుంటే నన్నన్న చూడవా? ఓ పిలగా, ఓ పిలగా.
దీనికి ఏం మాయ రోగం వచ్చింది?
గాజులు పెట్టిన చూడవా, నా గాజులన్న చూడవా? గాజులు నన్న చూడకున్న నన్నన్న చూడవా?
అన్ని చూత్తన్ననే, నిన్ను చూత్తన్ననే, నిన్ను మెచ్చిన బావనే నేను.
ఓర్ని అక్క, ఇదెక్కడిది? ముసలోళ్ళు రొమాంటిక్ పాటలు వేసుకుంటారు, నాకెవరు దొరుకుతలేదు.
ఏ పోషి, ఏ ఏ పోషి.
ఏంద్రా వాడకావు?
ఏ ఏ పోష్, ఏ ఏ పోష్, ఏ ఏ పోష్, అబ్బరండా.
ఓర్ని, ట్రెండింగ్ పాట పాడతాండ ఇడు. ఛీ, నీ అవ్వ, గీళ్ళ దగ్గర నేను ఉండుడేంది?
లవ్ you బచ్చే.
లవ్ you two Bachchi.
అయ్యో, అయిపోయి. అమ్మో, ఇదంతా మాయా ఊరు ఉన్నట్టున్నది కదా. ముసలోళ్ళే మొత్తం ఊపు మీద ఉన్నారు. నేనొక్క పొల్లని చూసుకుందామంటే నాకెవరు దొరుకుతలేదు కదా. మా ఊర్లోనే నాకే పోరి లేదు. ఈడ నన్ను ఎవరన్నా పడకూడదామంటే ఎవరు దొరుకుతలేదు.
అసలు గివన్నీ మాట్లాడుతుర్రు, గివన్నీ అంటున్నారు, మరి నిజమేనా? ఆ నిజంగా అంది మా నానమ్మ మా తాత గంతగన ముర్రారు కదా. మరి లత ఉన్ను సురేష్ అబద్ధం చెప్తుర్రా? అయిందేదో అయిపోయింది, ఇప్పుడు మనసులు కలిసినాయి కదా, మంచిగుండుర్రని లతక్క అంటాంది. అసలు ఎట్లా తెలియాలి నాకు ఇది నిజమా కాదా అని? నేను ఎట్లా తెలుసుకోవాలి? ఎవరిని అడిగితే బయటపడుతుంది?
హలో.
చెప్పురా.
ఏం చేస్తున్నావు జున్ను?
ఏం లేదు కానీ ఉండు, కాసేపు అయినాక ఎత్తా.
అయ్యో, ఎందుకు అట్లా సిద్రాయించుకుంటున్నావు?
ఆగరాదు, ఇప్పటిదాకా నీ దగ్గరనే ఉన్నా కదా. ఇంతకు ముందే అత్తిని, కాసేపు అయినాక ఎత్తావు.
సరే సరే.
ఫీల్ కాకు చెప్తాన్నా, ప్రతి దానికి ఫీల్ కాకు నువ్వు.
సరే.
ఎవరిని అడగాలి? ఈ సురేషు నరేష్ వాళ్ళ ఇంటికాడనే ఉన్నాడు కదా కొన్ని రోజులు. అయినా గాడ ఇల్లిసి పెట్టుకొని ఇక్కడ ఎందుకున్నాడు? నరేషు సురేష్కు దోస్తు కదా. నరేష్ని అడిగితే బయట పడుతుంది మరి నిజమా కాదా ఏంది అనేది. నరేష్ నంబర్ ఉంది, ఫోన్ చేద్దాం. ఇంటికాడ ఉన్నానంటే పోయి మాట్లాడతా. హలో నరేషు.
ఆ చెప్పు జున్ను.
ఎక్కడున్నావు నరేషు? ఇంటికాడ ఉన్నావా? నేను నీతోటి మాట్లాడాలి.
అయ్యో, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇవాళ రాత్రి అవుతుంది కావచ్చు వచ్చే వరకు. ఏం ముచ్చట జున్ను, ఏమన్నా అర్జెంటా?
ఏం లేదు, నైట్ వస్తావా ఈరోజు?
ఆ, అత్త అత్త.
సరే సరే, నేను పొద్దున వస్తా మీ ఇంటికి.
ఆ రా, ఇంటికాడనే ఉంటా పొద్దున.
సరే నరేషు, ఉంటానా. నరేష్ అయితే నిజం చెప్తాడు. అడగాలే ఏం కథ నడిచింది ఎట్లా మరి అని. నాకు కూడా ఎందుకో కొంచెం తేడా కొడుతుంది కానీ సురేష్ నా మీద ఉంచే ప్రేమ వేరే ఉన్నది. నిజమైన ప్రేమ చూపిస్తుండు నాకు. చూద్దాం ఎట్లయితుందో. ఛీ, ఆ పాము పాడుగా నా పాము చేయబట్టి రాజు మీద పడితిని. రాజు ఏమనుకున్నాడో ఏమో, ఆయన మనసులో ఏదన్నా చెడుగా అనుకున్నాడా ఏంది? నేను కావాలని వల్లేదు, పాము వచ్చిందని పడ్డా. అయినే నేను ఒక్కసారి పడ్డందుకు ఆయన ఏందో అట్టట్టుగానే పాము వస్తుందని. అమ్మ, నిద్ర పోదామంటే నిద్ర వత్తలేదు కదా. ఇప్పుడు ఎవరో ఫోన్ చేస్తారు. హలో.
ఆ లత, తిన్నావా?
ఆ తిన్న రాజు, ఏమైంది ఇప్పుడు ఫోన్ చేసినావు?
ఆ ఏం లేదు, పామొచ్చిందని అప్పుడు భయపడ్డావు కదా, ఒక నిమ్మకాయ దిప్పటి పడేసుకోపోయినావు.
ఏ ఎందుకట్లా?
భయపడ్డావు కదా అని.
ఏ ఏం కాదు కానీ తిన్నావా అన్నం రాజు?
ఆ తిన్నా తిన్నా, ఇక పడుకుందామంటే నిద్ర వస్తలేదు. మరి నువ్వు అప్పుడు భయపడ్డావు కదా, ఒక నిమ్మకాయ అన్న తిప్పేసుకుంటావేమో అని.
ఏ ఏం కాదు కానీ.
సరే సరే, ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇట్లా పడుకున్నా కానీ నాకు కూడా నిద్ర వత్తలేదు.
అవునా, సరే సరేలే.
సరే మరి ఉంటానా.
ఆ ఉండు ఉండు.
గీ నైట్ ఫోన్ చేసి.
ఫోన్ చేస్తే నేను తర్వాత చేస్తానన్నది ఇంతవరకు కూడా ఫోన్ చేయలేదు. ఎందుకు ఇట్లా చేస్తుంది అసలు? నాకు ఆమె నన్ను అవాయిడ్ చేస్తా అంటే చచ్చిపో బుద్ధి అవుతుంది. హలో.
చెప్పు.
ఏమైంది బంగారం? అప్పుడు చేస్తేనేమో తర్వాత చేస్తాను, మళ్ళీ ఇప్పటి వరకు ఫోన్ లేదు. ఫోన్ ఎందుకు ఎత్తలేవు చెప్పు? నాకు మనసున పడతలేదు, నిద్ర పడతలేదు.
అయ్యో, నాకు నిద్ర పోయినా నేను సాతనైతలేదు.
అదే ముచ్చట నువ్వు నాకు చెప్పాలి కదా, నేను ఇక్కడ పిచ్చోన్ని అవుతున్నా, నీకు అర్థం అయితలేదా?
సరే సరే, పొద్దున చేస్తా కానీ పడుకో, నాకు నిద్ర వస్తుంది. Bye, good night.
Cut చేసే. ఛీ, నీ అమ్మ జీవితం పాడుగాను.
ఈ నరేష్ ఉన్నాడు. నరేషు.
ఆ జున్ను, దా దా.
నేను నీతోటి మాట్లాడాలి నరేషు.
చెప్పు జున్ను, ఏం విషయం?
ఇంట్లోకు పోదాంపా, నిన్ను కొన్ని అడగాలే.
అవునా, సరే సరే, దా మరి పోదాం.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? ఇక తర్వాతటి వీడియోలో నరేష్ తోటి జున్ను ఏం మాట్లాడుతుంది, నరేష్ నిజాలు చెప్పుతాడా, మరి ఏమైతుంది అనేది తర్వాత పార్టులో వస్తుంది. ప్లీజ్ దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఈ స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది దోస్తులు, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఎవరైతే ఫాలో అయితలేరో అది కింద లింక్ ఇస్తాం, ప్లీజ్ దోస్తులు వెళ్ళి ఫాలో అవ్వండి.
నెక్స్ట్ వీడియో కావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా వీడియోకి 3000 లైక్స్ అన్న రావాలి దోస్తులు. ప్లీజ్ లైక్ కొట్టుడు మాత్రం మర్చిపోకండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి pakkavillagecomedy and muchatlu ఛానల్ని.